హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel amammachethivantalu. ఈరోజు మనం తయారు చేసుకునే రెసిపీ ఎంతో టేస్టీగా ఉండే టమోటో కర్రీ అండి. ఈ విధంగా టమోటో కర్రీని ఒక్కసారి ప్రిపేర్ చేసి చూడండి. చపాతీలోకైనా రైస్లోకైనా సూపర్గా ఉంటుంది. తయారు చేయడం కూడా ఈజీగా అప్పటికప్పుడు 10 మినిట్స్లో తయారు చేసుకోవచ్చు. అండ్ టేస్ట్ వైజ్ కూడా చాలా ఎమ్మీగా ఉండే ఈ టమోటో కర్రీని ఎలా తయారు చేయాలో ఈరోజు చూద్దాం. ముందుగా ఈ టమోటో కర్రీ కోసం స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ తీసుకోవాలి. అందులోకి 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత అందులోకి పోపు దినుసులు ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పును వేసుకోవాలి. ఈ స్పైసెస్ కొంచెం దోరగా ఫ్రై అయిన తర్వాత అందులోకి 2 ఎండుమిర్చిని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అందులోనే కొంచెం కరివేపాకు వేసుకొని ఫ్రై అయిన తర్వాత 3 మీడియం సైజ్ ఆనియన్స్ని సన్నగా పొడుగ్గా చాప్ చేసుకున్నది వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ త్వరగా మగ్గేందుకు అందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుంటే ఆనియన్స్ త్వరగా మగ్గుతాయి. ఈ విధంగా సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఆనియన్స్ని ఒక 2 మినిట్స్ బాగా మగ్గించుకోవాలి. ఈ విధంగా ఆనియన్స్ బాగా మగ్గిన తర్వాత అందులోకి ఫ్రెష్గా దంచుకున్న హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్లో నుంచి పచ్చివాసన పోయేంత వరకు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్లో నుంచి పచ్చివాసన పోయిన తర్వాత అందులోకి 5 మీడియం సైజ్ టమాటాలని వీలైనంత సన్నగా చాప్ చేసుకునేది వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ టమాటో కర్రీలోనికి టమాటాలు మంచి కలర్ ఉండే టమాటాలు తీసుకుంటే టమాటో కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ బాగా మగ్గించుకోవాలి. ఈ విధంగా మూత పెట్టుకొని మగ్గించుకోవడం వల్ల టమాటాలు ఈజీగా కుక్ అవుతాయి. చూస్తున్నారు కదా, ఈ విధంగా టమాటాలు కొంచెం గుజ్జు గుజ్జుగా తయారైన తర్వాత అందులోకి స్పైసెస్ని యాడ్ చేసుకుందాం. ముందుగా అందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. అందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ వేయించిన జీలకర్ర పొడి వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ స్పైసెస్ అన్నీ ఆయిల్లో ఒక 1 మినిట్ బాగా మిక్స్ చేసుకొని అందులోకి పావు కప్పు వాటర్ వేసుకోవాలి. వాటర్ మరీ ఎక్కువ వేసుకోనక్కర్లేదండి, ఒక పావు కప్పు వాటర్ అయితే సరిపోతుంది. ఈ విధంగా వాటర్ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని టేస్ట్ చూసుకొని సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోవాలి. అందులోనే సన్నగా పొడుగ్గా చాప్ చేసుకున్న 4-5 పచ్చిమిర్చిని వేసుకోవాలి. ఈ విధంగా పచ్చిమిర్చిని లాస్ట్లో వేసుకోవడం వల్ల పచ్చిమిర్చి ఫ్లేవర్ చాలా బాగుంటుందండి ఈ కర్రీలో.
ఈ విధంగా పచ్చిమిర్చి వేసుకొని మూత పెట్టుకొని మరొక 2 మినిట్స్ ఆయిల్ పైకి తేలేంత వరకు మగ్గించుకొని లాస్ట్లో ఒక గుప్పెడు సన్నగా చాప్ చేసుకున్న కొత్తిమీర వేసుకుంటే ఎంతో టేస్టీగా చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోయేలా ఉండే టమోటో కర్రీ రెడీ. మీరు కూడా ఇదే విధంగా తయారు చేసి ఎలా వచ్చిందో కామెంట్స్ ద్వారా తెలియజేయండి. మరిన్ని క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం అమ్మమ్మ చేతి వంటని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన వీడియోల్ని కొత్త వారు ఎవరన్నా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.